తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారంటే ఒక బ్రాండ్గా నిలబడిపోయింది. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారు దేశ ప్రజలను తన వైపు తిప్పుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈరోజు దేశవ్యాప్త రాజకీయాల్లో ఎక్కడ విన్నా ఎక్కడ మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారి పేరే పలుకుతోందన్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ఇటీవలే మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ గారు తాను పాల్గొన్న ప్రచారంలో భాగంగా నిలబెట్టిన అభ్యర్థులందరూ గెలుపొందిన విషయం తెలిసిందే. దీంతో బీజేపీ కూటమి విజయకేతనం ఎగరవేసింది మహారాష్ట్రలో. దీనికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారిని స్వయంగా అక్కడ పోటీ చేసిన అభ్యర్థులు సైతం ఒప్పుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో పవన్ కళ్యాణ్ గారి పేరు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పేరు మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు రాజకీయ నాయకులు కూడా వరుసగా పవన్ కళ్యాణ్ గారి గురించి స్పందిస్తూ ఉండగా తాజాగా తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గొప్ప లీడర్ అయిపోయారు. మొదటిసారిగా మంత్రిగా పనిచేస్తున్నా కూడా అనుభవం తక్కువైనా కూడా ప్రజలు మన్ననలు పొందుతూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రజా పరిపాలన కొనసాగిస్తున్నారంటే నిజంగా ఔరా అనిపించుకోవచ్చు. deputy సీఎం పవన్ అంటే ఏంటో వెళ్ళి ఢిల్లీ వెళ్ళొద్దని అడిగి తెలుసుకోండి, ఆయనతో పెట్టుకోవద్దు ఎవరు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కేసీఆర్ గారు. పరిచయం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్న విషయం విదితమే.